గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. revathi నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఈ revathi నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళ ఆలోచనలు ఏమిటి, వీళ్ళ కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, లక్కీ నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక రకాల విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే జాతకం గుర్తున్న వాళ్ళు లేదా నక్షత్రం గుర్తున్న వాళ్ళు revathi నక్షత్రం చూసుకోండి. ఎవరికైతే జాతకము లేదా నక్షత్రము గుర్తులేదో అలాంటి వాళ్ళు మీ యొక్క పేరులో మొట్టమొదటి అక్షరం దే, దో, చ, చి ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా revathi nakshatram అవుతుంది. కాబట్టి revathi నక్షత్రాన్ని చూసుకోండి. అయితే ఈ revathi నక్షత్రానికి నక్షత్రాధిపతి ఎవడయ్యా అన్నట్టయితే కనుక బుధుడు అవుతాడు. ఈ కారణంగా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అంటే కనుక వీళ్ళు సాధారణంగా చిన్నప్పటి నుంచి కూడా మంచి సమర్థులు అని చెప్పచ్చు. అందానికి లోటు ఉండదు, గుణానికి లోటు ఉండదు, రూపురేఖలు బ్రహ్మాండంగా ఉంటాయి, చక్కని ముఖవర్చస్సు, చక్కని తేజస్సు, అలాగే చక్కని ఎత్తు, చక్కని జుట్టు వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటాయి. వీళ్ళకి బ్రహ్మాండమైనటువంటి శారీరక దృఢత్వము, పౌష్టికత్వము, అలాగే చక్కని ఎముక దృఢత్వము, చక్కని ఒక బలిష్టమైనటువంటి రూపము, దేహము ఉంటాయి. చూడ్డానికి కొంచెం భీకరంగాను లేదా చూడ్డానికి అవతల వాళ్ళకి కొంచెం బాగా కనపడతారు అని చెప్పచ్చు. అయితే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా మంచి తెలివితేటలు విపరీతంగా ఉంటాయి. ఈ నక్షత్రం సామాన్యమైన నక్షత్రం కాదు, గొప్ప గొప్ప వాళ్ళు పుట్టినటువంటి నక్షత్రం. ముఖ్యంగా రాజకీయ నాయకులు, సినిమా ప్రముఖులు, ఇలాంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద సైంటిస్టులు పుట్టినటువంటి నక్షత్రం ఇది. కాబట్టి ఆషామాషి నక్షత్రం కాదు. వీళ్ళకి అన్నిటికన్నా బ్రహ్మాండమైనటువంటి లక్షణం బుద్ధి కుశలత. వీళ్ళ తెలివితేటలే వీరి పెట్టుబడి. వీళ్ళు తెలివితేటలతో ఎన్నో సాధిస్తారు. వీళ్ళు సామాన్యమైన వ్యక్తులైతే మాత్రం కాదు. చిన్నప్పటి నుంచి కూడా అందరికీ తెలుస్తుంది వీళ్ళు చాలా తెలివైన వారు అని, వీళ్ళు ఏదో బాగా చదువుతారు అని, ప్రయోజకులు అవుతారు అని ఒక నమ్మకం ఏర్పడుతుంది. కాకపోతే వీళ్ళు చిన్నతనంలో మాత్రం అంత స్పోర్టివ్గా ఉండరు, అంత ఉత్సాహంగా ఉండరు, అంతలా చదువుతున్నట్టుగా ఉండరు, పెద్ద గొప్ప మెరిట్ స్టూడెంట్లా ఉండరు. ఏదో ఆకతాయితనంగాను, ఆటపాటల యందు, లేకపోతే రకరకాల వ్యామోహాల యందు ఉంటున్నట్టుగా కనపడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏకాగ్రత ఎక్కువ, ఏకసంతాగ్రహిత్వం అంటే ఒక్కసారి ఏదైనా చూస్తే కాన్సన్ట్రేషన్ తోటి ఖచ్చితంగా అది వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు, పట్టుకోగలుగుతారు, జ్ఞాపకాన్ని ఉంచుకోగలుగుతారు. ఇలాంటి లక్షణం వీళ్ళకి ఉంటుంది. అయితే వీళ్ళు సాధారణంగా మనసు పెట్టరు, సాధారణంగా కాన్సన్ట్రేషన్ పెద్దగా చెయ్యరు, ఏదో తేలిగ్గా చూద్దాం అనుకుంటారు. కానీ ఇది ఖచ్చితంగా నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి అని కనుక వీళ్ళు చదివితే, ఏదైనా తెలుసుకుంటే ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి మేధాశక్తి వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకి లేజీనెస్ బాగా ఎక్కువ. అంటే ప్రతిదీ కూడా చేద్దాంలే, చూద్దాంలే, చదువుదాంలే, అవుతుందిలే అనుకుంటూ ఉంటారు. కానీ ఆ లేజినెస్ కనుక వీళ్ళకి లేకపోతే, ఆ బద్ధకం లేకపోతే వీళ్ళు ఏ పని అనుకున్నా సరే చాలా తొందరగా చేయగలుగుతారు, సమర్థవంతంగా చేయగలుగుతారు, అలాగే బ్రహ్మాండమైనటువంటి స్థాయిలో చేయగలుగుతారు. కాకపోతే వీళ్ళని వీళ్ళు తక్కువ అంచనా వేసుకుంటారని చెప్పచ్చు. నా వల్ల అవుతుందా, నేను చేయగలనా, లేకపోతే నేను ఏదో అవుతానా, చాలులే అనుకుంటారు. కానీ వీళ్ళు కనుక వీళ్ళకి ఎలాగైనా అవి చూపించాలి, ఎలాగైనా సరే నేనేంటో నిరూపించుకోవాలి, ఎందుకు కొట్టలేం, ఎందుకు చేయలేం అని కనుక అనుకున్నారా, వీళ్ళు చెయ్యలేంది సాధించలేంది ఏది ఉండదు. కాకపోతే తొందరగా ఏది ఫిక్స్ అవ్వరని చెప్పచ్చు. ఒకవేళ ఫిక్స్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న గోల్స్ అయితే రీచ్ అవ్వగలుగుతారు, అనుకున్న సక్సెస్ని అయితే సాధిస్తారు. అంత సామర్థ్యము, తెలివితేటలు, పట్టుదల బ్రహ్మాండంగా వీళ్ళకు ఉంటాయి. అయితే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఎదుగుదల చాలా స్లోగా ఉంటుంది అని చెప్పచ్చు. చదువులో కావచ్చు, వ్యవహారాల్లో కావచ్చు, అంతంత మాత్రంగానే ఉంటారు. కానీ యుక్త వయస్సు వచ్చిన తర్వాత, కాలేజీ వయస్సు వచ్చిన తర్వాత మాత్రం బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల, గ్రోతు, తెలివితేటలు బాగా కనపడతాయి. వీళ్ళకి విపరీతమైన స్కిల్స్ ఉంటాయి. స్కూల్లో చదివేటప్పుడా, కాలేజీలో చదివేటప్పుడా కానీ ఆటపాటల యందు, కళల యందు, సాంస్కృతిక కార్యక్రమాల యందు, పాటల యందు, స్పోర్ట్స్ యందు, ఆటపాటల యందు, డ్యాన్సుల యందు, లేకపోతే ఏదైనా పరీక్షా వ్యవహారాల యందు, లేకపోతే ఏదైనా పరిశోధన చేసేటటువంటి సమయంలో యందు, లేకపోతే కొత్త కొత్త ఏదైనా గ్రాఫిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఏవైనా విద్యుత్ వాహనాలు తయారు చేయడం కానీ, లేకపోతే టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాలు కానీ పరిశోధనలు చేయడంలో ముందడుగు వేస్తారు. వీళ్ళకి టెక్నాలజీ, టెక్నికల్ వీళ్ళకి బాగా ఇష్టం. ఏదో తెలుసుకోవాలి, ఏదో సాధించాలి, ఏదో కనిపెట్టాలనేటటువంటి తపన చిన్నప్పటి నుంచి ఉంటుంది. అంచేత వీళ్ళ చదివే చదువుని ఏదైనా సాధించడానికో, కనిపెట్టడానికో, ఏదైనా తయారు చేయడానికో, వస్తువు తయారు చేయడానికో ఉపయోగిస్తారని చెప్పచ్చు. ఆఖరికి ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు వ్యవసాయం చేసినా అందరూ చేసినట్టు వ్యవసాయం చేయరు, కొత్తగా వ్యవసాయం చేస్తారు. ఒక ఆర్గానిక్గా చేద్దామా, లేకపోతే ఏదో అంటుకట్టే పద్ధతిలో చేద్దామా, లేకపోతే ఇంకో రకంగా చేద్దామా, ఏదైనా అందులో ఏమైనా టెక్నాలజీ ఉందా అని ఆలోచిస్తారు. అంటే చదువుకున్నా చదువుకోకపోయినా కూడా వీళ్ళు కొత్తగా ఆలోచిస్తారు, లేకపోతే కనుక పరిశోధనలు చేస్తారు, రిస్కులు చేస్తారు, అలాగే ప్రయోగాలు చేస్తారని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఆ రకమైనటువంటి ధోరణి వల్ల వీళ్ళకి అందరూ ప్రత్యేకంగా కనపడతారు. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా 100 మందిని నించోబెడితే వీళ్ళు ప్రత్యేకంగా కనపడతారని చెప్పచ్చు. ఆ స్పెషాలిటీ అనేటటువంటిది వీళ్ళలో ఉంటుంది. ఆ స్పెషాలిటీ వీళ్ళ జీవితంలో వీళ్ళని గుర్తింపు వచ్చేలా చేస్తుంది అని చెప్పచ్చు. కాకపోతే ఈ పరిణామ ప్రక్రియలో చాలాసార్లు వీళ్ళు ధనాన్ని నష్టపోతారు, కాలాన్ని నష్టపోతారు, అలాగే కొంతమంది చేత అబాస్ పాలవుతారు, తిట్లు తింటారు, కొంతమంది మిమ్మల్ని మూర్ఖుడు అంటారు, లేకపోతే కనుక ఏదో వీడి వల్ల ఉపయోగం లేదంటారు. ఇలాగ ఏంటంటే కనుక కొన్ని చేసే మీరు చేసే కొన్ని రకాల పనులు ఎదురు వాళ్ళకి నచ్చక, మీ తల్లిదండ్రులకో లేకపోతే మిగతా వాళ్ళకో నచ్చక చెప్పింది చేయట్లేదని విసుక్కుంటూ ఉంటారు. కానీ మీరు మాత్రం మీరు అనుకున్నదే చేస్తారు తప్ప ఎవరో చెప్పింది, లేకపోతే పెద్దలు చెప్పింది, తల్లిదండ్రులు చెప్పినా, గురువులు చెప్పినా, ఎవరు చెప్పినా, ఫ్రెండ్స్ చెప్పినా వినరు.
మీరేంటంటే ఇది కరెక్ట్, ఇది వల్ల ఏదో అవుతుంది, ఇదేదో తెలుసుకోవాలనుకున్నారా, అదే చేస్తారు మీరు తప్ప హరిహరాదులు వచ్చినా సరే వేరే వాడి మాట వినడం కానీ, లేకపోతే మీ జీవితంలో నిర్ణయాలు మార్చుకోవడం కానీ, మీరు అనుకున్న పనులు చేయకుండా ఉండడం కానీ చేయరు. ఆ పట్టుదల, ఆ వ్యవస్థ మీలో ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీ మీద మీకు విపరీతమైనటువంటి నమ్మకం ఉంటుంది. నేను చెయ్యగలను, వీళ్ళు ఎంతమంది చెప్పినా 100 మంది వచ్చి నీ వల్ల అవదరా అంటే ఆ 100 మందికి అయ్యేలా చేసి చూపించి గుణపాఠాన్ని చెప్తారు. కాకపోతే అంత ఈజీగా మాత్రం దేన్ని ఎత్తుకోరు, మొదలు పెట్టరని చెప్పచ్చు. కానీ మొదలు పెట్టారా ఆ పని ఆగదు. మీకు విపరీతమైనటువంటి పట్టుదల ఎక్కువ. ఏదైనా అనుకుంటే అది సాధించాలి. మీరు సాధించేదాకా మీకు మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు, దాని గురించి ఆలోచిస్తుంటారు. ఒకానొక సమయంలో ఏదైనా పని అవ్వలేదనుకోండి, బెంగ పెట్టేసుకుంటారు. ఇది ఎందుకు అవ్వలేదు, ఎందుకు చేయలేకపోయాను నేను, మళ్ళీ ఏం చేయాలి, ఎలా సాధించాలి, ఆ రకమైనటువంటి ఇది ఉంటుందే తప్ప నా వల్ల అవ్వదు, ఇంకా నేను చేయలేను, వదిలేద్దాం అనుకోరు. ఒకవేళ అనుకున్న నెలలు గ్యాప్ ఇచ్చినా మళ్ళీ మీకు మొదలవుతుంది ఆ కోరిక, ఆ పూర్తి చేయాలనేటటువంటి తపన, ఆ రకంగా చేస్తారు. అయితే మీకు చదువు బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ చదువు వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలు తక్కువగా ఉంటాయి. దీని అర్థం ఎలా చేసుకోవాలంటే, చదివినా ఏదో చదువు వల్ల వచ్చే ఉద్యోగాల కన్నా చదువుకి సంబంధం లేని ఉద్యోగాలు బాగా చేస్తారు. అంటే మీ చదువుకి మీరు చేసే ఉద్యోగానికి సంబంధం ఉండదన్నమాట. లేదా మీరు ఎంచుకున్న వ్యాపారానికి చదువుకి సంబంధం ఉండదు, లేదా మీరు పెట్టే పరిశ్రమకి మీ చదువుకి సంబంధం ఉండదు. ఈ రకంగా ఏంటంటే మీ చదువు వేరేగా ఉంటుంది, దానికి సంబంధించి రిలేటెడ్గా ఉద్యోగాలు వేరేగా ఉంటాయి. ఒకవేళ దానికి రిలేటెడ్గా ఉద్యోగాలు చేసినా కూడా ఎక్కువ కాలం చేయరు. మీకేంట్రా అంటే ఒకే పని కానీ ఒకే ఉద్యోగం కానీ ఎక్కువ కాలం చేయాలంటే ఇష్టం ఉండదు మీకు. కాబట్టి మార్చేస్తూ ఉంటారు పనులని, మార్చేస్తూ ఉంటారు వ్యాపారాన్ని, మార్చేస్తూ ఉంటారు ఉద్యోగాలని. ప్రాంతాలు కూడా ఒక చోట ఉండడం మీకు ఇష్టం ఉండదు. కొన్నాళ్ళు ఒక చోట, కొన్నాళ్ళు ఒక చోట, ఏదో ఎక్కడికో వెళ్ళాలి, ఏదో సాధించాలి, ఏదో విదేశాలు వెళ్ళిపోవాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఏదేదో చూసేయాలనేటటువంటి తపన మీకు. కాళ్ళు నిలబడమని చెప్పచ్చు అనమాట. అంటే ఒక చోట నిలబడడం కానీ, ఒక చోటే ఉండడం కానీ, ఏదో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందంటారు చూసారు, అలా ఉండడం మీకు ఉండదు. మీకు ఏమిట్రా అంటే పరిణామ ప్రక్రియ, అంటే అప్డేట్ అవ్వాలి, ఇంకా ఏదో సాధించాలి, కొత్తగా జీవించాలి. బోర్ కొట్టేస్తుంది మామూలు జీవితం మీకు. అంచేది ఏంటంటే కొత్త జీవితాన్ని బాగా ఇష్టపడతారు. అలాంటి లక్షణాలు మీలో విపరీతంగా ఉంటాయి. అందుకనే మీరు ఉద్యోగాలు కానీ లేదా వ్యాపారాలు చేసేవారు కానీ ఒకదాని మీద ఎక్కువ ఫోకస్ ఉండదు. అలా అని మీరు ఫెయిల్ అవుతారంటే అవరు, ఖచ్చితంగా మీరు చేసే దాంట్లో సక్సెస్ అవుతారు. కానీ జీవితంలో చాలాసార్లు మాత్రం ఆర్థికంగా నష్టపోతారు మీరు. ధనాన్ని ఈ చిన్న చిన్న పనుల వల్ల, చిన్న చిన్న రిస్కుల వల్ల కానీ, చిన్న చిన్న మార్పుల వల్ల కానీ, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ, కొత్త నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ, రిస్కులు చేయడం వల్ల కానీ, ప్రయోగాలు చేయడం వల్ల కానీ ఖచ్చితంగా చాలాసార్లు మీరు ధనాన్ని నష్టపోతారు. చాలాసార్లు ఇబ్బంది పడతారు, చాలాసార్లు కృంగిపోతారు, చాలాసార్లు అయోమయ స్థితికి వెళతారు, చాలాసార్లు ఇంట్లో వాళ్ళ చేత బయట వాళ్ళ చేత కూడా కొంచెం ఇబ్బంది పడేలా మాటలు అనిపించుకుంటారు. కానీ నష్టపోయిన తర్వాత మళ్ళీ ఎలా తిరిగి మళ్ళీ పుంజుకోవాలో మాత్రం మీరు బ్రహ్మాండంగా నగ్గగలుగుతారు, ఆలోచిస్తారు, సాధిస్తారు, సాధన చేస్తారు. దానివల్ల మీరు నష్టపోయినా కూడా కుంగిపోయే పరిస్థితి ఉండదు మీకు. మళ్ళా తిరిగి అంతకన్నా బాగా పై స్థాయికి వెళ్ళగడానికి ప్రయత్నం చేస్తారు. దీనివల్ల ఏమిటంటే మీ జీవితంలో నష్టాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా కూడా అది కొంతకాలమే ఉంటుంది తప్ప శాశ్వతమైనటువంటి కష్టాలు, శాశ్వతమైన నష్టాలు మీకు ఉండవు. కాకపోతే మీకు స్నేహితులు ఎక్కువ, కానీ స్నేహితులందరూ కూడా మిమ్మల్ని పాడు చేసే స్నేహితులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. మీకు నమ్మకమైన స్నేహితులు ఒకళ్ళిద్దరు ఉంటే మిమ్మల్ని పాడు చేయడానికి చూసే స్నేహితులు 10 మంది ఉంటారు. కాబట్టి మీకు చిన్నప్పటి నుంచి కూడా వ్యసనాల జోలికి కానీ, కామపరమైన కోరికల జోలికి కానీ, శారీరక వ్యామోహాల జోలికి కానీ వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వీటి వల్ల మీ జీవితంలో చాలాసార్లు మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేరు, మీ లక్ష్యాలు నెరవేరవు, మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది, మనోనుగ్రహణ శక్తిని కోల్పోతారు, అబాస్పాలు అవుతుంటారు. కాబట్టి చిన్నతనంలో వ్యసనాల జోలికి కానీ వ్యామోహాల జోలికి కానీ వెళ్లకుండా ఉంటే మీరు అనుకున్న గోల్స్ బ్రహ్మాండంగా రీచ్ అవ్వగలుగుతారు. ఏది ఏమైనా కూడా సహజ సిద్ధంగా మీలో కొంచెం కామపరమైన కోరికల ప్రభావం బాగా ఉంటుంది. అలాగే శారీరక వ్యామోహాలు, అలాగే చిన్నతనం నుంచి కూడా కొంచెం స్త్రీ పురుష వ్యామోహాది ప్రభావాలు ఉంటాయి. అలాగే మధ్య వయస్కులో కూడా దీని ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. ఒకానొక సమయంలో కంట్రోల్ చేసుకోలేని పరిస్థితులు కొన్ని తప్పులు కూడా చేయిస్తాయి. అలాగే వివాహేతర సంబంధాల ప్రభావాలు కానీ లేదా కొన్ని వ్యామోహాల ప్రభావాలు కానీ మీ జీవితంలో ఒకానొక సమయంలో ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి, కుటుంబ కలహాలు లేదా భార్యాభర్తల మధ్య సంఘర్షణలు తెచ్చే పరిస్థితులు, కొంచెం అయోమయ పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాలు మీరు కనుక కంట్రోల్ చేసుకోగలిగితే, మిమ్మల్ని మీరు నిగ్రహించుకోగలిగితే మీ జీవితంలో చాలా రకాల ఆటుపోటుల నుంచి మీరైతే బయటపడగలుగుతారు. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా మీరు విపరీతంగా ఖర్చులు పెడతారు. మీకు 100 రూపాయలు వచ్చాయంటే 200 ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీకు ఖర్చుల కన్నా అప్పులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, ఆదాయం కన్నా అప్పులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ విషయాలు మీరు ఎప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. కాకపోతే చాలాసార్లు ఈ అప్పుల వల్ల, రుణబాధల వల్ల, ఈఎంఐల ప్రభావాల వల్ల, ఆన్లైన్ షాపింగ్ల వల్ల ఇబ్బందులు పడి తిరిగి మాత్రం మళ్ళా ఇలాంటి పరిస్థితి రాకూడదు, డబ్బులు పొదుపు చేయాలి, డబ్బు ఉంటేనే ఖర్చు పెట్టాలి తప్ప అప్పు చేసి ఖర్చు పెట్టకూడదు, అప్పు చేసి ఏ వస్తువు కొనకూడదు అనేటటువంటి జ్ఞానం చాలా కొంత దెబ్బ తిన్న తర్వాత మాత్రం వస్తుంది మీకు. చాలాసార్లు దెబ్బలు తిన్న తర్వాత వస్తుంది మీకు. కాబట్టి ఆర్థికంగా కొంతకాలం చాలా స్ట్రగుల్ అవుతారు, సంపాదించింది సరిపోదు, ఎలాగే సంపాదించాలో అర్థం కాదు, అలాగే అప్పులు ఎలా తీర్చాలో తెలియదు, లేదా ఈ రకమైన ప్రభావం వల్ల చాలా సార్లు ఇబ్బంది పడతారు. కానీ చాలా కాలం తర్వాత మాత్రం మీరు చాలా బ్రహ్మాండంగా ఆర్థికంగా పడిపోకుండా ఎలా నిలబెట్టుకోవాలో, ఎలా నిలదొక్కుకోవాలో జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. మీకు మధ్య వయసు వచ్చిన తర్వాత అంటే 35 నుంచి 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత భవిష్యత్ ప్రణాళికలు ఎక్కువ అవుతాయి. అంటే డబ్బులు ఎలా దాచాలి, రాబోయే రోజుల్లో పెన్షన్ కింద మనం ఏ రకంగా డబ్బులు వచ్చేలా చేసుకోవాలి, లేకపోతే మనం ఫిక్స్డ్ డిపాజిట్లు ఎక్కడ వేయాలి, లేకపోతే పాలసీలు ఎక్కడ కట్టాలి, హెల్త్ ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు ఎలా కట్టాలి, ఏం చేయాలి, ఇలాంటి వాటిల్లో బ్రహ్మాండమైన అవగాహన, జాగ్రత్త బాగా పెరుగుతాయి. ఫ్యామిలీ సపోర్ట్ కోసం కానీ, ఫ్యామిలీకి రక్షణ కల్పించడానికి కానీ బాగా ప్రాకులాడతారు. మీకు కుటుంబం అంటే చాలా ఇష్టం, పిల్లలంటే చాలా ఇష్టం, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు బాగా ఉంటాయి. ఒకళ్ళొకళ్ళు చూసుకోలేని పరిస్థితులు, ఒకరి మీద ఒకరికి అభిప్రాయం బాగా పెరగడం, ఏదో కొంతకాలం ఏదైనా చిన్న చిన్న చికాకులు వచ్చినా కూడా చాలా తొందరగానే మళ్ళీ తిరిగి కలవడం, అన్యోన్యంగా ఉండడంతో పాటుగా మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు కానీ, బాధలు కానీ, ప్రేమాభిమానాలు కానీ ఒకరినొకరు పంచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. సాధారణంగా మీకు జీవితంలో బాధ్యతలు అంటే ఎక్కువ, బాధ్యతలు అంటే ఇష్టం. తల్లిదండ్రుల గురించి కానీ, పిల్లల గురించి కానీ, స్నేహితుల గురించి కానీ, లేదా ఇంట్లో రిలేషన్ వ్యవహారాల విషయాల్లో కానీ, బంధువుల గురించి కానీ మీరు ఎక్కువగా ఆలోచిస్తారు, తపన పడతారు, సహాయం చేస్తారు, వాళ్ళతోటి బాగా మక్కువగా ఉంటారని చెప్పచ్చు. అంటే వాళ్ళు ఎలా చూసినా మిమ్మల్ని మీరు మాత్రం వాళ్ళని ప్రేమగా చూస్తారు, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఆదుకుంటారు, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందంటే నేనున్నాను రని వెనకాల అనేటటువంటి భరోసానిస్తారు. కానీ మీ స్నేహితులు అవ్వచ్చు, మీ బంధువులు అవ్వచ్చు, మీకు కావలసిన వాళ్ళు అవ్వచ్చు, మీ విషయంలో అలాగా మీకు సహాయం చేయరు. మీరంటే అంత ఇష్టం పైకి చూపిస్తారు కానీ మానసికంగా అంత వ్యవహారం ఉండదు. అది ఒకనొక సమయంలో మీకు అర్థమై కొంచెం మానసికంగా నొచ్చుకుంటారు, బాధపడతారు. సరే, ఏది ఏమైనా కూడా మీరు మాత్రం సహాయ గుణము, అలాగే దానగుణము, దయాగుణము ఎక్కువగా ఉంటాయి. మీకు ఎవరైనా జాలిగా మాట్లాడితే, కష్టంలో ఉన్నానని చెప్తే వెంటనే కరిగిపోయి వాడికి ఏదైనా సహాయం చేసేస్తారు. మీ దగ్గర జేబులో ఉన్నా లేకపోయినా సరే ఎవరి దగ్గర తెచ్చైనా సరే ఇచ్చేద్దాం అనుకుంటారు. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి మీ యొక్క ఏదైతే ఇలాంటి లక్షణం ఉందో దీనివల్ల చాలామంది మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలాసార్లు మీరు ఇలాంటి విషయాలు నమ్మక ద్రోహాలకు గురై బాధపడతారు కూడా. ఎందుకే వీడు అలా చేశాడు, మనం మంచివాడు అనుకుంటే ఇలా చేసాడు ఏంటని. అలాగే మీ జీవితంలో చాలాసార్లు అప్పిచ్చి నష్టపోవడము, అరువులు ఇచ్చి నష్టపోవడము, వస్తువులు ఈ చేబదులు ఇచ్చి నష్టపోవడము, ఇచ్చిన వెనక్కి రాకపోవడాలు, అడగలేకపోవడాలు, మొహమాట పడాలు, ఇవి బాగా ఎక్కువ ఉంటాయి మీ జీవితంలో. చాలాసార్లు మీ జీవితంలో చాలా వస్తువులు పోవడం వల్ల, వస్తువులు కనపడకుండా పోవడం వల్ల మళ్ళా తిరిగి అవే వస్తువులు కొనడం, అవే వ్యవహారాలు చేయడాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మీకు వాహనపరమైనటువంటి వ్యామోహం బాగా ఎక్కువగా ఉంటుంది. కారులు కానీ, లేకపోతే బళ్ళు కానీ, ఎలక్ట్రానిక్ పరికరాలు కానీ, లేకపోతే గ్యాడ్జెట్స్ కానీ, ఫోన్లు కానీ, ఇలాంటి వాటి మీద విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి వాటికి బాగా ఖర్చు పెడతారు. ఒకటికన్నా ఎక్కువ కార్లు కొంటారు, ఒకటికన్నా ఎక్కువ టూ వీలర్స్ కొంటారు, ఒకటికన్నా ఎక్కువ ఫోన్లు, వ్యవహారాలు, ఇవన్నీ కూడా ఏంటంటే ఒకటి ఉంటే సరిపోదు, మీకు ఎక్కువ కావాలి. మీకు బట్టల మీద కూడా బాగా మక్కువ ఎక్కువ. <clears throat> డ్రెస్సులు ఏదైనా కొత్త చూసారంటే వెంటనే కొనేయాలనుకుంటారు. అలాగే వస్తువుల విషయంలో కూడా ఇంటికి సంబంధించిన వస్తువులు, గృహోపకరణ వస్తువులు లాంటివి ఉన్నాయనుకోండి, <clears throat> ఎక్కడైనా ఎవరింట్లోనైనా కొత్త వస్తువు చూసారంటే వెంటనే మీ ఇంటికి వచ్చేయాలి, అలాంటి ఆలోచనలు ఉంటాయి. అలాగే ఆన్లైన్ షాపింగ్ విషయంలో కూడా మీరు కంట్రోల్ చేసుకోలేరు, తొందరగా కొనేస్తూ ఉంటారు. తద్వారా ఏమిటంటే ఈఎంఐల రూపంలో కొనేయడాలు లాంటివి బాగా అలవాట్లు ఉంటుంటాయి మీకు. మీ జీవితంలో పెద్ద సమస్య ఏమిటంటే కనుక మీ ఆరోగ్యం. మీరు పెద్దగా ఆరోగ్యం గురించి పట్టించుకోరు చాలా వయసు వచ్చేదాకా కూడా.
అలాగే మీ పనులు మీరు నిమగ్నం అవుతుంటారు. క్రమశిక్షణ లేకపోవడము, ఆరోగ్యం గురించి పట్టించుకోలేకపోవడము, వ్యాయామాలు సరిగ్గా చేయకపోవడము, వీటి వల్ల మీ జీవితంలో దీర్ఘకాలిక రోగాలు చాలా తొందరగా వచ్చే అవకాశాలు ఉంటుంటాయి. అయితే అదృష్టం కొలది చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ ఉండి, అలాగే ఆహారం మీద శ్రద్ధ ఉండి, లేకపోతే వ్యాయామం మీద శ్రద్ధ ఉంటే మీరు అదృష్టవంతులు అని చెప్పచ్చు. అలాగే మీకు తొందరగా వ్యసనాలు అలవాటయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చిన్నతనంలో వ్యసన పరులకు దూరంగా ఉండండి. వ్యసనాలు మ్యాక్సిమం అలవాటు చేసుకోకండి. ఒకవేళ అలవాటైన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేయండి. ఎందుకంటే మీ జీవితంలో వ్యసనం వల్ల ఎక్కువ ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్లు, సడన్గా హెల్త్ పాడైపోయి హాస్పిటల్ పాలవడాలు, శస్త్రచికిత్సలు, రకరకాల ఇబ్బందులు, అలాగే వాటి వల్ల ఆయుక్షీణం కూడా కనపడుతుంది. వాటి వల్ల కుటుంబపరమైన చికాకులు కూడా ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు వ్యసనాల విషయంలో కానీ లేకపోతే వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఈ బెట్టింగ్లు, స్కామ్లు, లేకపోతే కనుక రకరకాల వ్యామోహాలు, లేకపోతే షేర్ మార్కెట్లు, ట్రేడింగ్లు, ఈ ప్రభావాలు వీటి ద్వారా ఆదాయాల విషయంలో కూడా బాగా మక్కువ ఎక్కువ ఉంటుంది. కాబట్టి షేర్ల జోలికి కానీ, ట్రేడింగ్ల జోలికి కానీ, జోద ప్రక్రియలకు కానీ, పేకాటల లాంటి వాటికి కానీ, గుండ్లు, రకరకాల వ్యవహారాలు కానీ, క్యాసినోలు కానీ ఇవన్నీ మీకు పనిచేయవు. ఎందుకంటే అందులో విపరీతంగా ధనాన్ని నష్టపోతారు. మీరు సంపాదించినంత అందులో పోగొట్టుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాటి జోలికి అయితే మీరు వెళ్ళకండి. ఎందుకంటే వాటి వల్ల చాలా దారుణంగా నష్టపోతారు, సంపాదించినంత వృధా అవుతుంది. కాబట్టి మీకు అవి వర్తించవు, మీకు పనికిరావు. అలాగే అంత తొందరగా మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు కూడా పెద్దగా రాణించవు అని చెప్పచ్చు. అందుకనే మీరు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు సొంతంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, అత్యవసరమైతే తప్ప. ఒకవేళ పార్ట్నర్షిప్ వ్యాపారం చేసినా ఎక్కువ కాలం దాన్ని కొనసాగించకుండా చాలా తొందరగానే కొంత కొనసాగించి తర్వాత బయటికి రావడము, లేకపోతే కలిపేసుకోవడము చేసుకోవాలి తప్ప వ్యవహారం చేయకూడదు. అయితే మీకు సాధారణంగా మీ మైండ్ అంతా కూడా బిజినెస్ మైండ్, వ్యాపారం ఎక్కువ, వ్యాపార తెలివితేటలు బాగా ఎక్కువ. అందుకని మీరు ఏ వ్యాపారం చేసినా సరే కొంతకాలం స్ట్రగుల్ అవుతారే తప్ప చివరికి సక్సెస్ని అయితే సాధిస్తారు. మీకు కలిసి వచ్చేటువంటి వ్యాపారాలు ముఖ్యంగా కిరాణా వ్యాపారము, లేకపోతే కనుక హోల్సేల్ వ్యాపారము, లేకపోతే కనుక డిస్పోజల్ ఐటమ్స్, లేకపోతే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, లేకపోతే దీనికి సంబంధించిన గృహోపకరణ వస్తువులు, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఏసీలు, అలాగే లగ్జరీ అంటే మంచాలు, పరుపులు, సోఫా సెట్లు, అలాగే ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ సామాన్లు, అలాగే ముఖ్యంగా ఈ ఫ్యాన్లు, టీవీలు ఇలాంటివి బాగా రాణిస్తాయి. ట్రాన్స్పోర్ట్ రంగం ఒకటి, ఫైనాన్స్ రంగం ఒకటి, రియల్ ఎస్టేట్ రంగంలో ఒకటి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఒకటి, కంప్యూటర్ గ్యాడ్జెట్స్ ఒకటి, సెల్ ఫోన్ మొబైల్ సంబంధించిన వ్యాపారాలు ఒకటి, పుస్తకాల షాపులు ఒకటి, లేకపోతే కనుక ఈ ఫర్నిచర్ రంగము, చెప్పులు, ఇవి దీనికి సంబంధించినటువంటి వ్యాపారాలు, అలాగే ఇలాంటి వాటిని కూడా మీకు బాగా రాణిస్తాయి. అలాంటి వ్యాపారాలు మీరు బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ని అయితే సాధిస్తారు. మీకు ముఖ్యంగా కలిసి వచ్చేటటువంటి రంగాల్లో చూసుకున్నట్లయితే కనుక గవర్నమెంట్ సెక్టార్లో కూడా బాగా రాణింపు ఉంటుంది మీకు. మీరు ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం సాధిద్దాం అనుకుంటే కనుక సునాయాసంగా సాధించుకునే ప్రయత్నం మీరు బాగా చేయగలుగుతారు. అలాగే ప్రైవేట్ రంగాల్లో కూడా బ్రహ్మాండమైన గ్రోత్ ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది. ప్రైవేట్ రంగాల్లో కూడా మీరంటే ఏంటో నిరూపించుకోగలుగుతారు. చాలా తొందరగా మీరు ప్రమోషన్లు కొట్టగలుగుతారు, ఎదుగుదల ఉంటుంది మీకు. అయితే మీకు సాధారణంగా విదేశీ ప్రయాణాలంటే చాలా ఇష్టం. చదువుకోవడానికి విదేశాలు వెళ్ళడం, లేదా విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించడం, విదేశాల్లో వ్యాపారాలు చేయడం, అక్కడ గృహాలు కట్టడం, అక్కడ ఎక్కువగా స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి ప్రయత్నాలు చేయడంలో మీరు చాలా తొందరగా సక్సెస్ అవుతారు. మీకు విపరీతమైన విదేశీ మక్కువ ఉంటుంది. మీకు ప్రయాణాలంటే చాలా ఇష్టం. కుటుంబ సభ్యులతోటి, ఫ్యామిలీతోటి, స్నేహితులతోటి, బంధువులతోటి సరదాగా ప్రయాణాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సంతోషంగా ఆనందంగా తిరగడానికి ఇష్టపడతారు. అలాగే సరదాగా ఉండడానికి ఇష్టపడతారు. అందరితో జోక్గా మాట్లాడతారు, ఎంటర్టైన్మెంట్గా ఉంటారు, సరదాగా ఉంటారు. మీతో ప్రయాణం చేయడానికి అందరూ ఇష్టపడతారు. ఎందుకంటే మీరు చాలా సరదాగా వాళ్ళతో ఉంటారు కాబట్టి. ఎప్పుడు మీకు డేలాగా ఉండడం కానీ, లేకపోతే చలాకీగా లేకపోవడం కానీ ఉండదు. ఒకవేళ ఎవడైనా సరే సరదాగా లేడనుకోండి, చలాకీగా లేడనుకోండి, మొడ్డుగా ఉన్నాడనుకోండి, వాడితో మీరు అసలు టచ్ అవ్వరు, వాళ్ళతో కలవరు. ఎందుకంటే మీకు అలాంటి వాళ్ళంటే ఇష్టం ఉండదు. ఎప్పుడు మీతో సరదాగా చంచలంగా ఉండేవాళ్ళు, మాట్లాడకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటుంటారు. మాట్లాడకుండా ఉండేవాళ్ళు అంటే మీకు పెద్దగా ఇష్టం ఉండదు. సరదాగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు, సరదాగా ఆనందంగా సంతోషంగా కాలం గడిపేవాళ్ళు అంటే మీరు చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళకి సినిమా, టీవీ మీడియా రంగాలు బ్రహ్మాండంగా రాణిస్తాయి. రాజకీయ పరంగా ఎంతోమంది ఇందులో సక్సెస్ని సాధించిన వాళ్ళు, మంచి మంచి మినిస్టర్ పదవులు అనుభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు బ్రహ్మాండమైన రాజకీయ చతురత అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే విద్యాలయాలు, స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీలు కూడా మీరు బ్రహ్మాండంగా సాధించగలుగుతారు. అలాగే మీకు ఫైనాన్స్ రంగం కూడా బ్రహ్మాండంగా రాణిస్తుంది అని చెప్పచ్చు. మీకు చిన్నప్పటి నుంచి 25 సంవత్సరాల వరకు కూడా వ్యామోహాల ప్రభావము, శారీరక కోరికలు, ప్రేమ వ్యవహారాలు బాగా ఉంటాయి. మీరు ప్రేమించిన వ్యక్తుల్ని వివాహం చేసుకోవడానికి బాగా ఎక్కువగా తాపత్రయపడతారు. చాలా శాతం ప్రేమించిన వ్యక్తుల్ని వివాహం చేసుకోవడానికి పోరాడతారని చెప్పచ్చు. మీకు వివాహానంతర జీవితంలో భార్య వచ్చిన తర్వాత చాలా కలిసి వస్తుంది, లేదా భర్త వచ్చిన తర్వాత మీకు బాగా కలిసి వస్తుంది. సంతానం పుట్టాక కూడా మీకు బాగా కలిసి వస్తుంది. మంచి ఎదుగుదల ఉంటుంది, జీవిత స్థిరత్వాన్ని అయితే పొందగలుగుతారు మీరు. అలాగే మీ జీవితంలో కోర్టు సమస్యలు కానీ, పోలీస్ కేసులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ మిమ్మల్ని చాలా శాతం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటుంటాయి. అలాంటి వాటికి దూరంగా ఉంటే మాత్రం మీరు చాలా అదృష్టవంతులని చెప్పచ్చు. అలాగే రుణ బాధలు కొంతకాలం ఇబ్బంది పెట్టినా కూడా మీరు చాలా జాగ్రత్తగా డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకుంటారు. అలాగే మీరు చేసే పొదుపు కానీ, మీరు తీసుకునే నిర్ణయాలు కానీ బాగుంటాయి. మీరు ఎక్కువగా గృహాల మీద, ఇళ్ల స్థలాల మీద, పొలాల మీద, భూముల మీద, బంగారం మీద ఎక్కువగా నిల్వలు చేసే అవకాశాలు, పెట్టుబడులు పెట్టే అవకాశాలు, డబ్బులు దాచే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి. అలాగే మీరంటే మీకు బాగా ఇష్టం కాబట్టి మిమ్మల్ని మీరు బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. కాకపోతే మీ జీవితంలో ఈ వ్యాయామాలు కానీ, లేకపోతే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కానీ మీ జీవితంలో చాలాసార్లు అనారోగ్య కారణాలకు కారకత్వం అవుతూ ఉంటుంది. అది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే మీకు చిన్నతనం నుంచి కూడా 25 సంవత్సరాల వరకు కూడా మీరు చాలా కష్టపడతారు, చాలా ఎక్కువగా తపన పడతారు, ఎక్కువ కృషి చేస్తారు. చదువు పట్ల, స్కిల్స్ పట్ల, విద్యల పట్ల, కొత్త కొత్తవి నేర్చుకోవడం పట్ల బాగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఆలస్యంగానే మీరు సెటిల్ అవుతారు, కానీ చాలా బ్రహ్మాండంగా సెటిల్ అవుతారు. చిన్నతనంలో చాలా నష్టాలకి, మోసాలకి గురవుతారు, ఎన్నో బాధలు అనుభవిస్తారు, ఎన్నో రకాల ఈతి బాధ ఇబ్బందులు మాత్రం మీకు ఎదురవుతాయి. కానీ 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు కూడా మీరు చాలా సుఖాన్ని, భోగాన్ని అనుభవిస్తారు. చక్కని వివాహము, చక్కని సంతానంతో పాటుగా చక్కని ఆర్థిక వృద్ధి, ఆర్థిక ప్రగతి, సంఘంలో కీర్తి, గౌరవ, మర్యాద, ప్రతిష్టలు, అలాగే మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడం, మీరు అనుకున్నటువంటి పెద్ద పెద్ద టార్గెట్లు రీచ్ అవ్వడంతో పాటుగా చక్కని ఎదుగుదల ఉంటుంది. కాకపోతే శత్రువులు విపరీతంగా ఉంటారు ఆ సమయంలో. నరదిష్టి నరఘోష విపరీతంగా ఉంటుంది. అదే అంతర్గత శత్రువులు కూడా విపరీతంగా ఉంటారు. నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఉంటుంటాయి. అలాంటి విషయాల్లో మాత్రం ఆ వయసులో మీరు చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే 50 సంవత్సరాల నుంచి 75 సంవత్సరాల వరకు కూడా మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయే పరిస్థితులు, అలాగే మీకు విపరీతమైనటువంటి గుర్తింపు రావడము, సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు, సన్మానాలు జరిగే అవకాశాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడము, కుటుంబ బాధ్యతలు చక్కదిద్దుకోవడము, ఆధ్యాత్మిక చింతన, ప్రయాణాలు ఎక్కువగా చేయడము, తీర్థయాత్రలు చేయడము, సరదాగా సంతోషంగా కాలం గడపడంతో పాటుగా అనారోగ్య సమస్యలు, మెంటల్ టెన్షన్లు, మనోవత్తిడి, ఆందోళన, భయము, భీతి బాగా ఉంటాయి. అప్పుడు కూడా నమ్మక ద్రోహాలు, నరదిష్టి ప్రభావము బాగా ఎక్కువగా ఉంటుంటుంది. అలాగే కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని కొంచెం కలచివేసే అవకాశాలు ఉంటుంటాయి. చిన్న చిన్న ప్రమాదాలకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. మిగతా అన్ని విషయాలను కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ వయసులో మీరు ఆరోగ్యం పట్ల, మిగతా వ్యవహారాల పట్ల జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పినటువంటి విషయాలు. ఇంకా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి అధిపతి బుధుడు అవుతాడు. మీ గణం దేవగణం అవుతుంది. మీకు సంబంధించినటువంటి జంతువు ఏనుగు అవుతుంది. మీ నాడి అంత్యనాడి అవుతుంది. అలాగే మీకు కుజదోషం అయితే కనుక వర్తించదు revathi నక్షత్రానికి. మీకు ఏకనాడి దోషం కూడా లేదు, అది కూడా మీకు వర్తించదు. మీరు ముఖ్యంగా ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్షను ధరిస్తే కనుక మీకు చాలా మంచిది. ఈ రుద్రాక్ష కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే మీరు ధరించవలసినటువంటి మాలలో తులసిమాల, స్ఫటికమాల ధరిస్తే మీకు చాలా మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని, అలాగే ఈశ్వరుణ్ణి, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అలాగే మీరు ధరించవలసినటువంటి రత్నాలు అంటే కనుక ఉంగరం పచ్చ, జాతి పచ్చ కానీ కనక పుష్యరాగం కానీ, ఈ రెండింటిలో ఏది పెట్టుకున్నా సరే మీకు బాగుంటుంది, రెండు పెట్టుకోవచ్చు. అలాగే మీరు జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, ఇబ్బంది పడుతున్నప్పుడు కానీ చేయించుకోవాల్సినటువంటి జపతర్పణ హోమాలు మీ జీవితంలో ఏంటంటే కనుక బుధుడికి, గురుడికి, కుజుడికి, శనికి జపతర్పణ హోమాలు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, సుదర్శన హోమము, దుర్గాగ్రి విష్ణు హోమము, చండీ హోమము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలు చేయించుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే వాటి నుంచి మీరు తొందరగా బయటపడతారు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ జపాలు, ఈ హోమాలు చేయించుకోవాలన్న కుతూహలం ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదిస్తే మా పీఠంలో ఉండే ఋత్వికుల ద్వారా మీకు ఈ జపాలు, హోమాలు కూడా మేము నిర్వర్తించే ప్రయత్నం చేస్తాం. అలాగే మీరు దానం చేయవలసినటువంటి దానం బ్రాహ్మణులకి ఏంటంటే కనుక పెసలు దానం చేస్తే మీకు చాలా మంచిది. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి వారము బుధవారం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఉపవాసం చేయవలసినటువంటి వారము శనివారం ఉపవాసం చేస్తే మీకు చాలా మంచిది. మీకు కలిసి వచ్చేటటువంటి దిక్కు ఉత్తరం దిక్కు మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కలిసి వచ్చేటటువంటి రంగు పసుపు, ఆకుపచ్చ, తెలుపు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు మార్చి, మే, డిసెంబర్, అలాగే ఏప్రిల్, మీకు ఈ 4 నెలలు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి సంఖ్యలు 3, 5, 9, ఈ 3 కూడా మీకు లక్కీ నెంబర్స్. కాబట్టి వీటిని వినియోగించుకున్నట్లయితే మీ జీవితంలో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఈ విషయాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పినటువంటి విషయాలు కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇంకా పర్సనల్గా మీ జాతకం ఏంటో తెలుసుకోవాలన్నా లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్టయితే కనుక మీరు మీ యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము చేత్తో రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు, మీకు జీవితాంతం ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఏ కోరిక తీరకపోయినా 3 రకాల వ్రతాలు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ కోరికలు తీరతాయి, సమస్యలు పోతాయి. ఏమిటంటే కనుక ఒకటి సప్త శనివార వ్రతం, అంటే వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. రెండవది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం, ఇది వరుసగా 11 నెలలు అంటే కనుక ప్రతి నెల పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ నెలకొకసారి వరుసగా 11 సత్యనారాయణ వ్రతాలు 11 నెలలు చేసుకున్నట్లయితే మీకు ఏ కోరికైనా తీరుతుంది. ఇంక మూడోది 16 సోమవారాల వ్రతం, ఇది 16 సోమవారాలు కంటిన్యూగా శివుడికి పూజ చేసుకోవడం మీ ఇంట్లో. ఈ 3 వ్రతాలు కూడా మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఏ కోరిక తీరకపోయినా ఉపయోగపడతాయి. అయితే మీలో ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మేము ఈ వ్రతాలన్నీ కూడా మీకు పూజారులు దొరకకపోయినా, ఈ వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఈ వ్రతం సులువుగా చేసుకోవడానికి వీలుగా ఈ పూజా విధానము, కథ, మంత్రాలతో సహా మీకు శుభ్రంగా వీడియోగా తయారు చేసి స్పష్టంగా ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఈ వ్రతాలు వీడియోలు వస్తాయి. ఆ వీడియోని ఎదురుగుండా ఫోన్ పెట్టుకుని ఆ ఫోన్లో వీడియో చూస్తూ చక్కగా మీ ఇంట్లో మీ చేత్తో మీరే ఈ వ్రతాలన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఈ వ్రతాలు చేసుకోవడం వల్ల మీకు ఏ కోరికైనా నెరవేరుతుంది, ఏ సమస్య అయినా పోతుంది, చాలా బ్రహ్మాండమైన స్థాయికి వెళతారు, సమస్యలన్నింటి నుంచి బయటపడతారు. కాబట్టి అద్భుతమైన వ్రతాలు ఈ మూడు కూడా ఖచ్చితంగా ఈ వ్రతాలు చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయండి. వాటికి మా వీడియోలు వినియోగించుకోవడానికి కూడా ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తూ, ఇక ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తించి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం మీరు ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, రుణబాధలన్నీ తీరతాయి, ఆర్థికంగా వృద్ధిలోకి వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యొక్క యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి కూడా ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు వ్యాపార సంస్థలో కానీ ఇంట్లో కానీ ఈ యొక్క నరఘోష యంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు.
అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, ఇంట్లో కలహాలు, గొడవల కింద ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, అలాగే శత్రువులు బాగా పెరగడం, కోర్టు సమస్యలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో మీ మీద ప్రయోగం చేసేయడం, లేకపోతే కనుక పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం, ఇలాంటి వాటితో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక, శత్రువులు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే కనుక యంత్రానికి మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహానికి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.